పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం అమూల్యమైన ప్రార్థన, కన్నీటి ప్రార్థన. మొదటి సమూయేలు గ్రంథంలో ఎల్కానాకి అన్నా పెనిన్నా అని ఇద్దరు భార్యలుండిరి. అన్నాకు బిడ్డలు లేనందువలన సవతి సూటిపోటి మాటలతో ఎత్తి పొడిసెడిది. దానివలన అన్న భోజనం చేయడం మానేసింది. తొమ్మిదవ వచనంలో చూసినట్లయితే వారు షిలోమియం యొద్దకు వెళ్ళి ఆ దేవాలయంలో అన్న కన్నీటితో ప్రార్థిస్తుంది. ప్రియులారా, ప్రభు ఈ దాసురాలిని గమనింపము అంటూ ఎప్పుడైతే కన్నీరు మున్నీరుగా ప్రార్థిస్తుందో ఏలీ ఆమె ద్రాక్షారసము తాగి కైపెక్కి ఉన్నదనుకుని ఎంతకాలం ఈ ద్రాక్షారసం మత్తులో ఉంటావని అడిగాడు. అన్నా చెబుతుంది, హృదయము ముక్కలైపోయింది, కన్నీరు మున్నీరుగా ప్రభు ముందు విలపిస్తున్నాను, ఎందుకంటే నాకు సంతానము లేదు, ఆ దేవుని ఒక మగబిడ్డను ప్రసాదించమని అడుగుతున్నానని అన్న హృదయమునందే జపము చేస్తుంది. చాలాసార్లు మనం కూడా ప్రార్థన అంటే నాలుగు పదాలు ఉచ్చరించడము అనుకుంటాం. హృదయములోంచి పుట్టేది ప్రార్థన ప్రియులారా. అన్న ఎప్పుడైతే కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ప్రార్థిస్తుందో ఆ ప్రార్థనకి తగిన ప్రతిఫలాన్ని దేవుడు ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఈనాడు మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది? ఎందుకంటే ప్రార్థన ద్వారానే అద్భుతాలను చూడగలుగుతుంటాం. కన్నీటి ప్రార్థన ద్వారా హన్న దేవుని మనస్సును కరిగించగలిగింది ప్రియులారా. కాబట్టి కన్నీటి ప్రార్థన అనేది చాలా శ్రేష్టమైన ప్రార్థన. మన పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే లూకా శుభ యోహాను శుభవార్త పదకొండవ అధ్యాయంలో యేసు లాజరు సమాధి యొద్ద కన్నీరు కార్చి ఉన్నాడు. రాజుల గ్రంథం మొదటి రాజుల గ్రంథం ఇరవయో అధ్యాయంలో చూసినట్లయితే హిజ్కియా గోడ వైపు ముఖము తిప్పి కన్నీటితో ప్రార్థించి ఉన్నాడు. సో ఇక్కడ అన్న కన్నీటితో ప్రార్థిస్తుంది. చాలాసార్లు మనం ప్రార్థన చాలా తేలిగ్గా తీసుకుంటాం. ప్రార్థన దేవుని హృదయాన్ని కరిగించడమే కాక తక్షణమే జవాబును పొందడానికి మనకు ఉపయోగపడుతుంది. అందుకే ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగో అధ్యాయము ఆరో వచనంలో పౌలు గారు ఫిలిప్పీలకు రాసిన లేఖ నాలుగు ఆరులో మీరు దేనిని గూర్చి విచారింపకుడు, మీకు ఏది అవసరమో దాన్ని ప్రార్థనలో అర్థింపుడు, మీరు అర్థించినప్పుడు కృతజ్ఞతాభావము కలిగి ఉండుడు అంటున్నాడు. కాబట్టి అన్న ఎప్పుడైతే కన్నీరు మున్నీరుగా హృదయము బద్దలై దేవాలయములో కన్నీటితో ప్రార్థించను చూసిన ఏలీ అంటాడు, ఇక నీవు పోయి సమాధానంతో పొమ్ము, ఎందుకనగా వచ్చే సంవత్సరానికి దేవుడు నీకు పండంటి బిడ్డను ఇవ్వబోతున్నాడు అంటున్నాడు. ఎప్పుడైతే ఆమె షిలోయంలో ప్రార్థించిందో, కన్నీటితో ప్రార్థించిందో, దానికి సమాధానం దేవుడైన యావే ఏలియా ద్వారా ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, ఇదే మనం గుర్తించుకోవాలి. మన ప్రార్థన ఎప్పుడు శక్తివంతమవుతుంది అంటే ఎప్పుడైతే కన్నీటితో మనం ప్రార్థించగలుగుతామో దేవుని పరలోకాన్ని కదుపుతుంది. కావున మనము ఆ ప్రభు అనుగ్రహాలు పొందుకోవాలి అంటే మనం కన్నీటితో ప్రార్థించాలి. హిజ్కియా రాజు కన్నీటితో ప్రార్థించినందుకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు దేవుడు, ఆయుష్ పదిహేను సంవత్సరాలు పెంచాడు, మూడు దినాల్లో దేవాలయానికి వెళ్ళమని కోరాడు హిజ్కియా రాజుని. ఇక్కడ కన్నీటితో ప్రార్థించిన అన్నాకి తగిన ప్రతిఫలం ఏంటంటే సమూయేలు అనే బిడ్డను దేవుడిచ్చాడు. ప్రియులారా, చాలాసార్లు మనం ప్రార్థన పక్కకు పెట్టేస్తుంటాం. మనకు పని ఎక్కువైతే ప్రార్థన పక్కకు పెట్టేస్తుంటాం. అలా పెట్టినప్పుడు సాతానికి లోబడిపోతుంటాం, సాతాను క్రియలకి బానిసలం అవుతుంటాం. ప్రార్థించేవాడు పాపం చేయలేడు, పాపం చేసేవాడు ప్రార్థించలేడు. కాబట్టి మరి ముఖ్యంగా అన్న ఎప్పుడైతే కోరుకుంది, నాకు ఒక మగబిడ్డనిచ్చినట్లయితే ఆ బిడ్డను నీకే సమర్పిస్తానని, తత్ఫలితముగా దేవుడు ఆ తర్వాత అన్నాకి బిడ్డలను కూడా ఇచ్చి ఉన్నాడు. సమూయేలు ఒక్కడే కాదు, తర్వాత కూడా దేవుడు సంతాన వరముతో అన్నాన్ని దీవించి ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మన ప్రార్థన ఏ రీతిగా ఉంది? మన జీవితం బాగుండాలి అంటే మన ప్రార్థనా జీవితం బాగుండాలి. మన జీవితం దేవునికి ఇష్టమైనదిగా ఉండాలంటే నీ కన్నీటి ప్రార్థనా జీవితం దేవుడు దీవిస్తుంటాడు. కావున ఇక నుండి మనం ప్రార్థించేటప్పుడు హృదయంలోంచి పుట్టిందై కన్నీరు కారుస్తూ ప్రభు హృదయాన్ని కరిగించేటట్లు ప్రార్థిద్దాం. మనకు కావలసిన వరాలు అన్నలాగా హిజ్కియాలా పొందుకుందాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.